Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము జూలై నెల ఇరవై రెండవ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఆరో వచనంలో ఇలా వ్రాయబడింది, ఆయన నీ త్రోవలను సరాలము చేయును. అవును, మన ప్రణాళికలలోను, మన నిర్ణయాలలోను, మన పనులలోను దేవుని ప్రభువుగా అంగీకరించాలి. ఆయన చిత్తాన్ని నెరవేర్చడమే మన ముఖ్యమైన పనిగా ఉండాలి. ప్రార్థనా విజ్ఞాపముల చేత కృతజ్ఞతాపూర్ణముగా ఎల్లప్పుడూ ఆయన్ని చిత్తం కోసం చేసేవారిగా, చూసేవారిగా ఉండాలి. అంతేకాదు, ప్రతిరోజు ఆయనతో సన్నిహితముగా, స్నేహితముగా జీవిస్తూ ఉండాలి. ఆయనపై ఆధారపడాలి ప్రతి విషయంలో. అప్పుడు దేవుడు మన మార్గాలను సరళం చేస్తారు. మనం చేసే ప్రతి పనిలోనూ తోడుగా ఉంటారు. మన ముందు ఉన్న ప్రతి అడ్డంకిని తొలగిస్తారు. మనతో జీవిస్తారు, మనలోనే ఉంటాడు. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రైన దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise Lord.